కంచి పరమాచార్య స్వామి వారు ఒక పాడుపడిపోయినటువంటి దేవాలయంలో ఉంటుండేవారు. ఆయన పాదయాత్రగా వెళ్ళిపోతూ పాడుపడిపోయిన గుళ్ళల్లో ఉంటుండేవారు. ఆయన ఒక పాడుపడిపోయిన దేవాలయంలో ఉన్నారు. నాకు అత్యంత ఆత్మీయులు, చాలా మహానుభావులు, ఆ శ్రీశైలంలో కంచికామకోటిపీఠ నిర్వాహకులు సముద్రాల కృష్ణమూర్తి గారని, వారు ఆయన్ని దర్శనం చేయడానికి వెళ్ళేటప్పటికీ అంతకు ముందే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. నిశ్శబ్దంగా కూర్చున్నటువంటి స్వామివారు అకస్మాత్తుగా లేచి నిలబడి దండ విన్యాసం అంటారు. దండి సన్యాసి అంటే సత్యదండాన్ని చేతితో పట్టుకున్న వాళ్ళు ఆ దండ సహితంగా నమస్కారం చేస్తారు పెద్దలు కనపడితే. పరమాచార్య ఎవరికీ చేసేవారు కాదు. ఎందుకు చేసేవారు కాదంటే అహంకారం కాదు. అందరూ దండం చేతిలో ఉన్న సన్యాసికి చెయ్యాలి. దండం చేతిలో ఉన్న సన్యాసి ఎవరికి చెయ్యాలి అంటే ఎక్కువ చాతుర్మాస్యాలు చేసిన వాడికి ఈయన చెయ్యాలి. పరమాచార్య 13వ ఏట సన్యసించారు, 100 సంవత్సరములు జీవించారు. అంటే వారు 87 చాతుర్మాస్యములు చేశారు. వారితో సమానంగా చాతుర్మాస్యములు చేసిన సన్యాసి లేరు ఆ రోజుల్లో. అందుకని ఆయనకి ఆయన నమస్కరించవలసిన వాడు లేడు. అకస్మాత్తుగా ఆయన లేచి